మీరు మీ వేళ్లను విరిచినప్పుడు ఒక క్రాకింగ్ శబ్దం వస్తుంది. ఒకసారి విరిచిన తరువాత అదే శబ్దం మళ్లీ రావడానికి కనీసం 15 నిమిషాలు పడుతుంది. ఎందుకు? మన వేళ్ల కీళ్లలో సైనోవియల్ ఫ్లూయిడ్ అనే ప్రత్యేకమైన జెల్ లాంటి ద్రవం ఉంటుంది. ఈ ద్రవం కీళ్ల మధ్య లూబ్రికెంట్లా పనిచేసి వేళ్లు సున్నితంగా కదలడానికి సహాయపడుతుంది. మనం వేళ్లను విరిచినప్పుడు కీళ్ల మధ్య ఉండే ఖాళీ కొంచెం విస్తరిస్తుంది. ఈ విస్తరణ కారణంగా పీడనం తగ్గుతుంది. సైనోవియల్ ఫ్లూయిడ్లో నైట్రోజన్, ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ వంటి వాయువులు ఉంటాయి మరియు పీడనం తగ్గగానే ఈ వాయువులు బుడగలుగా ఏర్పడతాయి. మనం వేళ్లను విరిచినప్పుడు ఈ బుడగలు పగిలిపోతాయి మరియు మనకు ఆ పాపింగ్ శబ్దం వినిపిస్తుంది. ఈ బుడగలు మళ్లీ ఏర్పడడానికి కనీసం 15 నుండి 20 నిమిషాలు పడుతుంది. అందుకే మీరు వెంటనే మళ్లీ వేళ్లను విరిస్తే శబ్దం రాదు. స్నేహితులారా, తరువాత వీడియోలో మీరు ఏ ఆసక్తికరమైన శరీర యంత్రాంగం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్లలో తప్పకుండా చెప్పండి. మరెన్నో ఇలాంటి సమాచార వీడియోల కోసం ఆదర్శ.